Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మేడం, చాలామంది అభ్యర్థులు మారుస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. సర్వేల పర అంటే జగన్మోహన్ రెడ్డి ముందే చెప్పారు, ఎవరైతే గడప గడపకి తిరుగుతారో సర్వేల్లో బాగా మంచి రిజల్ట్ వస్తుందో వాళ్ళకే టికెట్లు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ పదకొండు మంది లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అందులో ఇద్దరికి టికెట్ నిరాకరించి కొంతమంది రీప్లేస్ చేస్తూ చేయడం జరిగింది. కొత్త వారిని తీసుకురావడం జరిగింది తెర మీదకి. ఇట్లా మిగతా ప్లేసుల్లో కూడా చాలా వరకు స్థానాల్లో మార్పులు ఉంటాయని చెప్తున్నారు. ఎట్లా ఉండబోతుంది?
ఇదంతా జగన్మోహన్ రెడ్డి యొక్క అహంకారం. అలానే అతని మీద అతనికి నమ్మకం లేకపోవటం, అతని నాయకత్వాన్ని నమ్మకపోవటం. కాబట్టే అతను ఆల్రెడీ పదకొండు మందికి రిలీ అఫీషియల్గా లిస్ట్ రిలీజ్ చేశారు. ఇంకా ఎనభై మందిని కూడా తీసేస్తారు అని చెప్పని మనకు వార్తలు వినిపిస్తానే ఉన్నాయి. ఇక్కడ ఒక దౌర్భాగ్యం ఏంటంటే గెలిచిన ఎమ్మెల్యేలకి వాళ్ళ వాళ్ళ తప్పు లేకుండానే, వాళ్ళ ప్రమేయం లేకుండానే వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది సర్వేల ద్వారా తెప్పించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయాలకి స్థానిక ఎమ్మెల్యేలు బలైపోయారు. అతను చేసే నిర్ణయాలకి, అతను చేసే పనుల వల్ల వీళ్ళు నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి సర్వేల్లో వాళ్ళకి వ్యతిరేకత వచ్చింది. కానీ ఆ విషయాన్ని అతను అతని యొక్క వైఫల్యాన్ని ఎమ్మెల్యేల మీద రుద్ది ఎమ్మెల్యేలు మారుతున్నాడు అంటే నిజంగా అతను ఆలోచన విధానం ఎలా ఉందో అనేది మనం అందరం అర్థం చేసుకో. అతను ఒక మానసిక రోగి కాబట్టే ఇలాంటి ఆలోచన చేయగలుగుతున్నాడా? సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొస్తే వీళ్ళు ఇంకా మాకు అసలు పెద్ద మామూలుగా జనసేన టీడీపీ కలిసిందంటేనే మా గెలుపు నల్లేరు మీద నడకలా ఉంటుంది. కానీ ఇతను తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఏదో క్యాస్ట్ పరంగా మాకు ఆపోజిట్గా పెట్టే క్రమం కానీ ఇంకోటి ఇంకోటి ఏదో మరి అతనికి సలహాలు ఎవరు ఇస్తున్నారో తెలీదు, ఆ ఇస్తున్న అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు కాబట్టి ఇంకా ఈజీగా అంటే ఇంకా పెద్దగా ఖర్చు లేకుండా చాలా సింపుల్గా రేపు ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది ఇతని నిర్ణయాల వల్ల.
అంటే చాలామంది మంత్రులకి, మాజీ మంత్రులకి కూడా అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలతో పాటు మంత్రులకి, మాజీ ఎమ్మెల్యేలు కూడా టికెట్ లభించే అవకాశం లేదని చెప్తున్నారు. మీరు ఎవరు ఎవరికైనా రాదని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడున్న మంత్రులు ఎవరికైనా రాదనుకుంటున్నారా మీరు?
అంటే రోజాకి లేదంటున్నారు, అంబటి రాంబాబుకి లేదంటున్నారు. ఎవరైతే పాపం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి యొక్క మెప్పు పొందడం కోసం వాళ్ళ యొక్క క్యారెక్టర్ని కూడా పోగొట్టుకొని వాళ్ళ యొక్క సొంత కొంతవరకు ఉంటుంది, కొంతమంది ఎంత మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళకి ఉన్న స్వతహాగా ఉండే క్యారెక్టర్ అనేది ఉంటుంది, అది కూడా పోగొట్టుకొని ప్రవర్తించారు, మీడియాలో మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు హ్యాండ్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగా వాళ్ళందరికీ అలాగే కావాలి. మేము ఎందుకు ఇలా కోరుకుంటున్నాం అంటే అలా కోరుకోకూడదు ప్రజాస్వామ్యబద్ధంగా, కానీ మేము ఎందుకు అనుకుంటున్నాం అంటే ఎప్పుడైనా సరే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్నప్పుడు ముఖ్యమంత్రి నిర్ణయాన్ని అయినా సరే మీరు ప్రశ్నించండి కనీసం. ఇదిగో ఇలా లేదు, ఇలా ఇలా ఉంటే బాగుండేదేమో, ఇలా లేదు, ఒక పార్టీ పరంగా నిర్ణయాలు అనుకోండి ఖచ్చితంగా ఎస్ అధ్యక్షుడు ఏదైతే చెప్తాడో దాని మీద మేము వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఒక ప్రజాప్రతినిధిగా మీరు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కనీసం బాధ్యతగా ఇలా ఇంత దారుణంగా వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది, లేకపోతే ఇలా ఇంతవరకు వెళ్తే బాగుంటుంది, లేకపోతే ప్రజలు ఇలా కోరుకుంటున్నారు, ఇది వద్దంటున్నారు, మూడు రాజధానులు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ అంశాన్ని మీరు తీసుకురావద్దు అని కొన్ని కొన్ని సలహాలు ఇచ్చినట్టయితే, అంటే ఎగ్జాంపుల్గా మన ఆర్కే గారు ఉన్నారు మంగళగిరి ఎమ్మెల్యే, ఆయన అంటే స్థానికంగా ఇబ్బంది వస్తుంది, ఇది కరెక్ట్ కాదు కదా, మనం ఎగ్జామ్ ముందు ఏం చెప్పాము ఇప్పుడు ఏం చేస్తాను ఒక్క మాటనే చెప్పినట్టయితే ఆయనకి ఆ విలువలు కాపాడుకునేవారు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది అని చెప్పని నిర్ణయం ఆ తల చూపాడు కాబట్టే ఈరోజు తన నియోజకవర్గానికి రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది. అలాగే మరి ఆయన తర్వాత కార్యాచరణ ఎలా ఉంటుందనే తెలియదు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు ఆత్మపరిశీలన చేసుకోవాలి, మనసాక్షికి కట్టుబడి ఉండి ప్రజాప్రతినిధులుగా ప్రజాపాలనకే వాళ్ళు తలొగ్గాలి.
అంటే ఏదైతే వాళ్ళు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పదే మీ పదే పదే మేమే గెలుస్తామని చెప్తున్నారు వాళ్ళు.
అంటే చెప్తున్నాగా ఆయన ఒక ఒక మై అంటే ఒక స్ట్రాటజీ యూజ్ చేస్తున్నాడు. పదే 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 అదే మాట చెప్తే అదే నిజం అవ్వాలని మరి అన్న అది వైజాగ్లో ఆయన ఆయన ఉన్నారు కదా, ఆయన పేరేంటి, స్వరూపానంద స్వామి గారు, ఆయన ఏదైనా చెప్పుంటాడేమో ఈ మాటే ఒక లక్ష సార్లు చెప్పు నీకు ఇది నిజమైపోద్ది అని చెప్పని. అందుకనే ఆ మాటని ప్రజల్లోకి చొచ్చింపే విధంగా why not one seventy five అనే ఒక క్యాప్షన్తో ఆయన వస్తున్నాడు. కానీ ఇక్కడ ప్రజలకు తెలుసు, ప్రజలు కోరుకున్న పొత్తే కాబట్టి ఖచ్చితంగా అతనికి why not one seventy five పక్కన పెట్టండి, ఆ రెండు వేల పద్నాలుగులోగా నోటాతో పోటీ పడకుండా ఉంటే చాలు.